దొంగతనమా?
అవునక్కయ్యా, తను ఒక జట్టు కూడా తయారు చేశాడు. దానికో పేరు కూడా పెట్టాడు, శౌర్య విద్య ప్రసారణ బృందం. అంతేకాదు, మీ కృష్ణయ్య దానికి అధ్యక్షుడు.
అవునా? మొత్తం జట్టునే తీసుకొచ్చాడా దొంగతనం చేయడానికి?
కాకపోతే ఏంటి? ఇంకో విషయం చెప్పనా అక్కయ్య, నా బలధరుణ్ణి చూశాక ఎవ్వరికి లోపలికి వెళ్లే ధైర్యం రాదు. కాని మీ కన్నయ్య ఎంత సాహసి అంటే ఎలాంటి భయం లేకుండా అంత భయంకరమైన ఎద్దు దగ్గరికి వెళ్ళాడు.
నిజంగానా? అయినా నీ రక్ష ఎద్దు వాణ్ణేమి చేయలేదా?
ఆశ్చర్యపడే విషయమే కదా. కోపం స్థానంలో అది తన ముందు ఎలా లొంగిపోయిందంటే ప్రణామం చేస్తున్నట్లుగా అనిపించింది. అవునక్కయ్యా, మీ కృష్ణుడు చాలా అల్లరి పిల్లవాడు, చాలా చతురత కలిగినవాడు. నేను కుండల్ని చాలా ఎత్తులో వేలాడదీశాను. ఇప్పుడు చెప్పండి, బల్ల లేకుండా కుండల్ని కిందికి ఎవరు దింపి ఉంటారో? చతురుడైనా మీ కన్నయ్యే. తను తన స్నేహితుల్ని పర్వతంలా నిలబెట్టి ఒక మంచి సేనాపతిలాగా ఎలాంటి భయం లేకుండా వాళ్ళ పైకెక్కేశాడు. తరువాత కుండల్ని కిందికి దింపేశాడు. అదొక్కటే కాదు, మూడింటికి మూడు దింపేశాడు.
మూడు?
అవునక్కయ్యా, పైనుంచి ఎంత దయగలవాడంటే ముందు ఒక కుండలోని వెన్న అందరికీ పంచేశాడు. మిగిలిన రెండు కుండల్ని ఒక కుండ తన స్నేహితులకిచ్చేశాడు. ఇక రెండో కుండ ఆకలితో ఉన్న వానరానికిచ్చాడు. దాని తర్వాత నేను వెళ్ళి అడుగుతుంటే తను నన్ను తన తర్కాలతో మునిగేలా చేశాడు. ఇంకా చాలా తేలిగ్గా ఒప్పించేశాడు తను పరోపకారం చేస్తున్నానని. నేనైతే చూస్తూనే ఉండిపోయాను. అసలు నిజానికి ఎలా చెప్తాడంటే ఏ విధంగా పువ్వులా.
ఈ కాపు సావిత్రి, ముందు నిర్ణయించుకో. నువ్వు నా కన్నయ్యని మెచ్చుకోవడానికొచ్చావా లేదా వాణ్ణి నిందించడానికా?
నిందించడానికే వచ్చానక్కయ్యా. జానకి నిజం చెప్పింది. మీ కన్నయ్య వెన్న దొంగే, పైనుంచి బలరాముడితో కలిసి పారిపోయాడు.
బలరాముడెందుకు? వాడు సాక్షాత్తు గరుడదేవుడి మీద కూర్చుని వచ్చాడు. అందుకేగా వాడు నీకంటే ముందే వచ్చి ఇక్కడ కూర్చున్నాడు కదా. రా రా, ఇటొచ్చి చూడు చూడు, కూర్చుని ఎలా కాపలా కాస్తున్నారు పక్షులు ధాన్యం తినకుండా. ఇక మీరిద్దరూ అనవసరంగా వాళ్లపై నిందలు వేస్తున్నారు. కన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం కూడా చేయొద్దు. ముందు నా కన్నయ్యపై నిందలు వేస్తావు, తర్వాత కలవాలనుకుంటావు.
కానీ అక్కయ్య దొంగతనం.
అరే, వాడికి దొంగతనం అంటే అర్థం కూడా తెలిసుండదు. మీ ఇద్దరికీ అసలు భయం అనేదే లేదా? ఆ హే నారాయణ, ఇక మీరే చెప్పండి నన్నేం చేయమంటారు? చూస్తుంటే ఎవరిదో దిష్టి తగిలినట్టు అనిపిస్తోంది. పదే పదే నా కన్నయ్య మీద నిందలు వేస్తున్నారు. ఎవరో ఏంటి, మీరిద్దరి దృష్టే సోకింది. మీ ఇద్దరు ఇష్టం వచ్చినట్టు చెప్పే కథలను ఆపండి ఇంకా, లేదా దయచేసి నా ఇంటికి రావడం మానేయండి. ఏంటిద్దరు అలా చూస్తున్నారు? ఆ, వెళ్ళండి ఇక్కడి నుంచి. మీరిద్దరు ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపోండి. ఆ
అవును, నందరాజుల వారు సరిగ్గానే చెప్పారు, సరిగ్గానే చెప్పారు.
అవునవును, నందుల వారు చెప్పింది నిజమే.
అవును, ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందే.
ఆలోచించాలి.
చెప్పినట్టు ఆలోచించాల్సిందే.
అవును, నిజమే, ఆయన
అవును, ఆలోచించాలి మనమంతా.
అవును, నందుల వారు చెప్పినట్టు
చెప్పినట్టు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందే.
తను చెప్పింది
ఆలోచించాల్సిందే.
నందరాజుల
నిజమే కదా?
అవును, తప్పకుండా ఆలోచించాలి.
వారు సరిగ్గానే చెప్పారు.
ఏంటి ఇలా ఇంతకుముందు ఎప్పుడు చూడలేదే.
అవును,
నందుల వారు చెప్పినట్టు
అవునవును, నందుల వారు
ఆలోచించి చెప్పాలి. అదే మనం అంతా
ఆలోచించాల్సిందే.
చెప్పింది నిజమే.
అవును, తప్పకుండా
చెప్పాలి, అదే మనం ఆలోచించి
ఆలోచించాలి.
ఆలోచించాలి.
చెప్పాలి.
ఏంటిది?
నందుల వారు చెప్పినట్టు ఆలోచించాల్సిందే.
అవునవును, నందుల వారు చెప్పింది నిజమే.
అవును.
ఆపండికా. నా కళ్ల ముందే మీరందరూ గోకులంలో ఇలా గొడవ పడటం నేను చూడలేను. రాజు నేను అయినా ఇప్పటి వరకు నా నిర్ణయాన్ని ఆజ్ఞగా మీ మీద ఎప్పుడూ చెలాయించలేదు. ఇవాళ కూడా అలా చెయ్యను. నాకు తెలుసు మీ అందరి దగ్గర రేపు సూర్యాస్తమయం వరకు సమయం ఉంది. అందుకే ఇది నా విన్నపం. మీరు ఇంటికి వెళ్ళి రాత్రికి మళ్ళీ ఇదే విషయాన్ని ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించండి. ఏ వ్యాపారైనా నమ్మశక్యంగా లేని విధంగా వస్తువుల్ని క్రయ విక్రయం ఎందుకు చేస్తాడు? అందులో ఏదో లాభం దాగి ఉండే ఉంటుంది. మనం ఆలోచించుకోవాలి. పొరపాటున అతను పన్నిన పన్నాగపు వలలో మనం అందరం చిక్కుకుపోవట్లేదు కదా.
తప్పించుకున్నాంరా బాబు, సమయానికంటే ముందే చేరుకున్నాం.
సావిత్రి అత్త ఇంత చిన్న విషయాన్ని ఎంతగా ఎక్కించి చెప్తోంది. అలా ఉజ్వలుడు కూడా చెప్పడు.
ఏదైనా చాలా ఆనందంగా ఉండింది నిజంగా.
ఆ, నాకైతే వెన్న కూడా దొరికింది కదా.
దాంతోపాటు పరోపకారం కూడా అయ్యింది. చెప్పు Krishna, ఇప్పుడెవరింటికి వెళ్ళాలి?
ఇవాళ్లే కదా మనం విద్య నేర్చుకున్నది. అప్పుడే మర్చిపోయారా మీరందరూ? లోభమనే చక్రంలో చిక్కుకుంటే ఇరుక్కున్నట్టే.
లోపచక్రంలో చిక్కుకుంటే ఇరుక్కుపోతారు.
దొంగ దొంగ అంటుంది నా నిర్దోషి పిల్లాణ్ణి. ఇవాళ వాళ్ళిద్దరూ అతిగానే చేశారు. ఇది కూడా ఇప్పుడే పగలాలా? అసలే బోల్డంత చింతలో ఉన్నాను.
ఈ ఊరి వాళ్ళకి ఎలా చెప్పను? ఈ ఊరి వాళ్ళకి ఎలా చెప్పను?
ఎవరూ అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేరు. చూస్తుంటే అందరి బుద్ధి భ్రష్టు పట్టినట్లు అనిపిస్తోంది.
నిజం చెప్పావు యశోద, అందరూ ఆలోచించడం అర్థం చేసుకోవడం మర్చిపోయినట్లున్నారు.
ఎన్ని విధాలా చెప్పి చూసాం అర్థం చేసుకోమని, కానీ ఆ మందబుద్ధులకు ఏమీ అర్థం కావడం లేదు.
యశోద, నువ్వు దేని గురించి అంటున్నావు? నేనైతే ఉదాహరణ కూడా చెప్పి ప్రయత్నించాను, కానీ వాళ్ళ బుద్ధి ముందు ఇంకేదీ అర్థం కావడం లేదు ఈ ఊరు వాళ్ళకి.
ఏంటి, ఊరి వాళ్ళందరూ నా కన్నయ్య మీద నిందలు వేస్తున్నారా?
నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నేను ఊళ్ళో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఎవరైతే నారాయణుడి సాక్షిగా మాట ఇచ్చి ఆ అపరిచిత వ్యాపారికి తమ పాలు, పెరుగు, వెన్న అన్నీ ఇవ్వడానికి సిద్ధపడిపోయారు.
బావుందండి మీ వ్యవహారం. నేను గోపికల గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళు కన్నయ్య మీద వెన్న దొంగ అని నిందలు వేశారు. ఇవాళ సావిత్రి కూడా కన్నయ్యని వెన్న దొంగ అని అనేసింది.
జాగ్రత్త యశోద, పొరపాటున వీడు పెద్దవాడై వెన్న దొంగ అవుతాడేమో.
సర్లేండి, ఇవన్నీ వదిలేయండి. ఆడవాళ్ల విషయం నేను చూసుకుంటాను. మీరు సభలో ఏం జరిగిందో అది చెప్పండి ముందు.
గోకులంలో కల్మషం వచ్చేసింది యశోద. లోభమనే స్వార్థం అలముకుంది.
అరే ఆగండి ఆగండి వ్యాపారి గారు, ఆగండి ఆగండి. నందరాజు గారు చాలా ప్రయత్నం చేశాడు వ్యాపారి గారు. నందరాజు గారు చెప్పిన మాటలు కొంతమంది తప్ప ఎవరూ పట్టించుకోలేదు.
<laughs> అంటే దీనర్థం లోభం అనే స్వార్థం నిండిపోయింది. చాలా మంచి సమాచారం తెచ్చావు గూఢాచారి. <laughs> ఇక త్వరలోనే లోభం యొక్క చమత్కారం ఏంటో తెలుస్తుంది.
లోభానికి లొంగకూడదని మనం ఏ పాఠమైతే కన్నయ్యకి చెప్తున్నామో, ఇవాళ అదే విషయం ఈ ప్రజలకు చెప్పడంలో అసమర్థుణ్ణయ్యాను.
మీరేమీ విచారపడకండి, నెమ్మదిగా అన్నీ అవే సర్దుకుంటాయి.
అప్పటికి చాలా ఆలస్యమైపోతుంది యశోద. ఈ గోకులవాసులంతా మన సొంత వాళ్ళు. వాళ్ళిలా మన కళ్ళ ముందే తప్పు చేయడం నేను చూడలేను. ఆ సులోచన ఆ వ్యాపారి ప్రభావంలో పడిపోయింది. శంకరి అత్త సుమతి కూడా సులోచన మార్గంలో నడుస్తున్నారు.
జాగ్రత్తగా విని కోడలా, ఇవ్వాల్టి నుంచి ఇంట్లో పాలు తాగడం ఆపాలి, పెరుగు తినడం ఆపాలి, ఇక వెన్న అస్సలు తినకూడదు.
కానీ అత్తయ్య.
కాని గీనే ఏమీ వినేది లేదు. సులక్షణలాగా ధనవంతులం కావాలా వద్దా? అయితే మరి నేనెలా చెప్తే అలా చెయ్యి. అప్పుడే కదా ఎక్కువ పాలు, పెరుగు, వెన్న అమ్మడానికి వీలవుతుంది మనకు.
సులోచనకు ఆ వ్యాపారిలాగా ధనవంతురాలు కావాలనుంది, శంకరి అత్తకి సులోచనలాగా అవ్వాలనుంది. ఇది ఇలాగే జరిగితే ఊరు ఊరంతా లోపానికి లొంగిపోయి రేపు ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళిపోతారు.
అయితే నేను ఆడవాళ్లకి నా పద్ధతిలో చెప్పి చూడాల్సిందే.
ఇప్పుడు గోకులవాసులకు ఎవరు ఎంత నచ్చ చెప్పినా, జ్ఞానం చెప్పినా వాళ్లకు ఒకే ఒక భాష అర్థమయ్యేది, లోభం అనే భాష.
చూస్తుంటే మీ దగ్గర చాలా మంచి పథకం ఉన్నట్లుంది వ్యాపారి గారు.
<laughs> అంతా లాగేసుకుంటాను.
మీకేమనిపిస్తుంది ప్రభూ? అమ్మ చెప్పితే గోపికలకు అర్థమవుతుందా?
కన్నయ్య, ఇంకా ఎంతసేపు వేచి చూడాలి? వెన్న దొంగతనం చేయడానికి ఎవరింటికి వెళ్ళాలి?
ఈ నిర్ణయం తీసుకోవడం అంత తేలికేం కాదు. ఇంకా దీని గురించి బాగా ఆలోచించాలనిపిస్తుంది. కానీ నిర్ణయం ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు.
చూస్తుంటే ఈ నిర్ణయం తీసుకోవడాన్ని అలాగే తప్పించుకోవడం ఎలా అన్నది కూడా.
సావిత్రి అత్త మన శౌర్య విద్య ప్రచారణ గురించి అందరికీ చెప్పేసిందా ఏంటి?
కన్నయ్య త్వరగా రా, చిన్నమ్మ పిలుస్తోంది.
ఇప్పుడు తిట్లు తిడతారు, దెబ్బలు వేస్తారు. శౌర్య విద్యా ప్రచారణ నిన్ననే మొదలైంది, ఇంకా ఇవాళ సమాప్తం అయిపోతుంది కూడా.
అందరూ అంత గంభీరంగా ఎందుకున్నారు ఇవాళ?
గంభీరంగానే ఉంటారు కదా అన్నా. అమ్మ ఇవాళ ఒక మంచి గుణపాఠం నేర్పించబోతుంది.
వచ్చారా ఇద్దరు? రండి, కూర్చోండి, రండి.
యశోద గారు, అసలు విషయం చెప్పండి. పొద్దు పొద్దున్నే మా అందరినీ ఎందుకు పిలిచారు?
ఆగండి, అంత తొందరెందుకు? ముందు ఈ పిల్లలకి ఏదైనా తినిపించనివ్వండి. ఇక ఆడుకోవడానికి వెళ్ళిపోయారంటే మధ్యాహ్నం వరకు కనిపించరు.
అత్తమ్మ, చూడు ఎంతలా చూపించుకుంటుందో తన ఆభరణాలని ఈ సులక్షణ.
నువ్వేమీ బాధపడకు కోడలా. త్వరలో తనకంటే ఎక్కువ ఆభరణాలను, ఇంకా మంచి వస్త్రాలను ధరించి తిరుగుదాం.
ఇటు చూడండి, మీ ఇద్దరి కోసం ఏం తయారు చేశాను. గోకులం మొత్తంలో ప్రసిద్ధిగాంచిన నా పాలకోవా. ఇదిగో తీసుకో.
యశోదా, ఇవి చాలా ఉన్నాయి కదా.
అవును యశోద గారు, ఇవన్నీ నేను కూడా తినలేను.
ఎందుకు దిష్టి పెడుతున్నావు సులక్షణ? పిల్లలు పెరిగే వయసు కదా, తిననివ్వు. వీళ్ళ మాటలేమీ పట్టించుకోవద్దు, కడుపు నిండా తినండి. తీసుకో కన్నయ్య. హే నారాయణ, నేను కన్నయ్యకు ఏదైతే నేర్పించానో అది గుర్తుంచుకుని దాన్ని పాటించాలి. తీసుకోండి. నువ్వు కూడా తీసుకో.
ఇవాళ ఒక్కదాని తర్వాత ఒక పాలకోవా దొరుకుతుంది, అది ఎలాంటి అడ్డు లేకుండా.
అమ్మ రెండో దాని తర్వాత మూడోది అతి కష్టంగా తిననిస్తుంది. ఇవాళ పాలకోవాతో ఇంత గారాబం చేస్తుంది, ఏదో రహస్యం ఉంది.
ప్రభు, ఏంటి మీరు కూడా అదే ఆలోచిస్తున్నారా ఏదైతే నేను ఆలోచిస్తున్నానో?
ఇదేదైనా పరీక్ష కాదు కదా.
ఏం ఆలోచిస్తున్నారిద్దరూ? తినండి. మీ కడుపు మనసు తృప్తి పడే వరకు ఇద్దరూ తినండి.
చాలు యశోద, ఇంతవరకు సరిపోతుంది.
కాదక్కయ్యా, ఇవి శుద్ధమైనవి, వెన్న బెల్లంతో చేసినవి. ఎంత తిన్నా ఎలాంటి హాని ఉండదు. తీసుకో, ఇంకా తీసుకోండి.
ప్రభు, ఇది మీకు పరీక్ష.
వీడు తింటూనే ఉన్నాడే. పొరపాటున నేను నేర్పించిన పాఠం మరవలేదు కదా, నా యోచన పాడవ్వదు కదా. ఎప్పుడూ గుర్తుంచుకో కన్నయ్య, లోభం చాలా భయంకరమైనది. చాలా. ఒకసారి మన మనసులో ప్రవేశించి మన మనసుని లోపల్నుంచి పట్టేసుకుంటుంది. ఆ కారణంగా మనం అధికానికంటే అధికంగా ఇంకా అధికంగా ఎక్కువ కావాలని కోరుకుంటాం. ఏమైంది కన్నయ్య, ఎందుకు ఆగిపోయావు?
నువ్వే కదా నాకు నేర్పించింది, ఎంత అవసరమైతే అంతే తీసుకోవాలని, లోభం ఎప్పుడూ పడకూడదని. చాలా పెద్ద రాక్షసుడు లోభం.
ఇంకొంచెం తినడంలో తప్పులేదు కన్నయ్య, తీసుకో.
వద్దమ్మా, ఇంకా తింటే నేను నా కడుపు పట్టుకొని కూర్చోవాల్సొస్తుంది.
నా కడుపు కూడా నిండిపోయింది. కన్నయ్య నిజం చెప్పాడు చిన్నమ్మ, లోభం చాలా భయంకరమైన రాక్షసుడు.
ఎవరైనా సరే ఈ లోభం వలలో పడితే వాళ్ళు చాలా దారుణంగా ఇరుక్కుంటారు.
సరేలే, మీరు వెళ్ళి ఆడుకోండి.
అమ్మా, ఈ పాలకోవా నా స్నేహితులకు కూడా తీసుకువెళ్ళనా?
ఆ కన్నయ్య, ఇదిగో తీసుకో, తీసుకెళ్ళు.
చూడండి, ఈ విషయం చిన్న పిల్లాడికి కూడా అర్థమైంది. అది మీకు అర్థం కావడం లేదెందుకు?
ఏం చెప్పాలనుకుంటున్నారు యశోద గారు? కాస్త అర్థమయ్యేలా చెప్పండి.
వసంతుడు భోజనం చేశాక కూడా హల్వా తినాలని మారం చేస్తే వాణ్ణి ఎందుకు వద్దంటావ్? ఎందుకంటే రుచి లోభంలో వాడికి ఆరోగ్యం పాడవకూడదనే కదా. మరి ఉజ్వలుడు మిట్ట మధ్యాహ్నం వేళ బయటకు వెళ్లి ఆడుకుంటానని మారం చేస్తే నువ్వెందుకు వాణ్ణి ఆపుతున్నావు? ఇందుకే కదా, ఆటల లోభంలో వాడికి అతిసారం కాకూడదనే కదా. ఇక పురాణాలు చదవడం మంచి విషయమే కదా. మరి శ్రీరాముడి దీపం వెలుగులో పురాణాలు చదువుతాను అంటే వాణ్ణి నేనెందుకని వద్దంటాను చెప్పు?
ఎందుకంటే ఈ ఊరి జనమంతా తనని తప్పుగా అనుకోకూడదని.
దానికి అర్థం ఇదే కదా. పాలకోవాలో లోభమైనా, పురాణ కథలదైనా, అధిక ధనం అర్జించాలనుకున్నా లోభం ఎప్పుడూ హానికరంగానే ఉంటుంది. ఈ విషయం మీరు అర్థం చేసుకోలేకపోతే మీ పిల్లలకు ఎలా చెప్పగలుగుతారు చెప్పండి?
అందరమ్మలు ఇక్కడికెందుకొచ్చారు?
తిట్లు పడ్డాయా ఏంటి? శౌర్య విద్యా ప్రచారణ బృందం గురించి అందరికీ తెలిసిపోయిందా ఏంటి?
భయపడే విషయాలు ఆలోచించడం మానేయండి. ఇవిగో ఈ పాలకోవా తినండి. లోపల ఇంతకంటే పెద్ద గంభీర సమస్య గురించి చర్చ జరుగుతుంది.
ఎలాంటి సమస్య?
లోభమనే భయంకర రాక్షసుడి సమస్య.
వ్యాపారి గారు, నందుల వారు నిన్న సభ ఏర్పాటు చేశారు. ఇవాళ రాణి యశోద గారు స్త్రీలందరినీ తన ఇంటికి పిలిపించారు. మరి మీకేం అనిపించట్లేదా మీరేదో ఒకటి చేయాలని?
చెయ్యాల్సిందే గూఢాచారి. అన్నిటికన్నా ముందు సంతకెళ్ళి గోకులవాసుల కోసం వేచి చూడాలి. సూర్యాస్తమయం కంటే ముందు ఆ మూర్ఖులందరూ అక్కడికి రానున్నారు. వచ్చి నా ముందు నారాయణుడిపై ప్రమాణం చేయాలి. వాళ్ళని ఎవరైనా ఎంత అయినా సరే చెప్పి చూసినా సరే దానివల్ల ఎలాంటి అవరోధం కలుగుతుంది గూఢాచారి? <laughs>
మనకున్న అసలైన ధనం ఏంటి? పాలు, వెన్న, పెరుగు, నెయ్యి ఇవే కదా. కాని శ్రీనారాయణుడి కృప వల్ల వాటికెలాంటి లోటు లేదు కదా. మరి మనందరం ముందుగానే ధనవంతులం కదా.
అలాంటి గోధనం మీ కుటుంబం సంతానానికి పంచిన తరువాత మిగిలినదంతా కూడా సంతలో అమ్ముడైపోతూనే ఉంది కదా. అలాంటప్పుడు మథుర అపరిచిత వ్యాపారితో తలబాదుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి?
యశోద గారు, మీరు నందరాజుల వారి చింత గురించి ఆలోచించారు, కానీ దాని అవసరం మీకు లేదు. అలాంటి పిచ్చి పనులేమీ మేము చెయ్యం.
మమ్మల్ని నమ్ము యశోద, మేము ఏది చేసినా ఆలోచించాకే చేస్తాం. లోభంతో ఎలాంటి నిర్ణయం తీసుకోము కదా.
ఇంక నేను వెళ్తాను. మీరు పిలిచారని తెలియగానే అన్ని పనులు వదిలేసి వచ్చేసాను.